డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వైద్య ఆరోగ్య శాఖలో ఎన్హెచ్ఎం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఆయుష్మాన్ ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ సభ్యుల సమస్యలు పరిష్కరించాలంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ ఎదురుగా నిరసన కార్యక్రమం చేపట్టారు. మా పొట్టను కొట్టొద్దని, మా కుటుంబాలను పోషించుకుంటున్న మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని, మమ్మల్ని ఉద్యోగులుగా గుర్తించాలని ఆవేదనతో ఎనిమిది డిమాండ్లతో కూడిన ఫిర్యాదును కలెక్టర్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షురాలు మమతా జ్యోతి, వర్కింగ్ అధ్యక్షుడు ఏ శంకర్, secretary Sai Teja, vice president P Nagadurga ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సిహెచ్ వాళ్ళ ఐక్యత, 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 సిహెచ్ వాళ్ళ ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. C H వాళ్ళ ఐక్యత, సిహెచ్ వాళ్ళ ఐక్యత, సిహెచ్ వాళ్ళ ఐక్యత, సిహెచ్ వాళ్ళ ఐక్యత.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు మమతా జ్యోతి. మేము కోనసీమ ఆ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ గా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో గత ఆరు సంవత్సరాల నుండి పనిచేస్తున్నామండి. మా ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్నారు. ఆ రెండు వేల పద్దెనిమిదిలో తీసుకున్న సమయంలో Government of Indian guidelines ప్రకారంగా మమ్మల్ని అందరినీ కూడా ఆరు సంవత్సరాల తర్వాత పర్మనెంట్ చేస్తాము అని చెప్పారండి. సో ఆ పర్మనెంట్ కోసం ఇప్పటికి ఆరు సంవత్సరాలు పూర్తయిపోతుంది కనుక మేము గవర్నమెంట్ వారిని అర్జిస్తూ ఉన్నామండి. ఆ మమ్మల్ని అందరినీ కూడా ఆరు సంవత్సరాలు పూర్తయింది, పర్మనెంట్ చేయాల్సిందిగా అడుగుతున్నాం. అదే విధంగా ఎన్హెచ్ఎం సెక్షన్ లో మేమందరము కూడా పనిచేస్తున్నామండి. ఎన్హెచ్ఎం సెక్షన్ లో ఇంచుమించుగా నూట ఎనభై తొమ్మిది క్యాడర్లకి ఇరవై మూడు పర్సెంట్ హైక్ ని ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో. కానీ మా యొక్క క్యాడర్ ను మాత్రం ఇంక్లూడ్ చేయలేదు. కనుక మేము దానికోసం కూడా అడుగుతున్నామండి. మాకందరికీ కూడా నలభై వేలు జీతం అని చెప్పి పేపర్లకు పరిమితంగా చేస్తూ ఉన్నారు. కానీ నలభై వేలు చూస్తే కనుక ఏ ఒక్కరికి కూడా ఏ నెలలో కూడా నలభై వేలు వచ్చింది లేదండి. అందరికీ కూడా పిఎఫ్, సారీ, ఇన్సెంటివ్స్ చూసినట్లయితే కనుక పదిహేను వేలు అని చెప్తున్నారు. ఇన్సెంటివ్స్ ప్రతి ఒక్కరికి కూడా ఐదు వేలు, ఏడు వేలు అలాగ వస్తున్నాయి తప్పించి ఎవరికి కూడా పదిహేను వేలు వచ్చిన దాఖలాలు లేవండి. అది కూడా మేము ఒకసారి గవర్నమెంట్ వారిని అడుగుచూ ఉన్నాము. మా యొక్క న్యా- మా యొక్క బాధని ఒకసారి మీరందరూ కూడా ఆ చూడాల్సిందిగా గవర్నమెంట్ వారిని కోరుతున్నామండి. ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాల్సిందిగా కోరుకుంటున్నాము. రెండు సంవత్సరాల నుంచి పిఎఫ్ కూడా కట్ చేయకోకుండా ఆపేశారు. కనుక పిఎఫ్ లేకపోతే ప్రతి విధమైన ఫ్యామిలీకి కూడా ఇబ్బందే. మేము లేము అంటే కనుక మా ఫ్యామిలీని చూసుకునే వారు ఎవరు కూడా ఉండరండి. కనుక మాకు పిఎఫ్ ను కూడా మరలా పునరుద్ధరించాలని చెప్పి గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నామండి. తర్వాత మేము చూసినట్లయితే ప్రతి గ్రామంలోనూ ఉన్నాము, ప్రతి గ్రామంలోనూ వైద్య సేవలు అందిస్తున్నామండి. చాలా మందికి కూడా ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా బీపీల దగ్గర నుంచి, షుగర్స్ దగ్గర నుంచి, జ్వరం వచ్చినా, లేదంటే గర్భిణీ స్త్రీలను, పాలిచ్చే తల్లుల్ని, చిన్నపిల్లలకి టీకాల దగ్గర నుంచి ఇవన్నీ కూడా ఫాలో అప్ చేసుకుంటూ ఉన్నాము. కనుక మా కోనసీమ తరఫు నుంచి మేము అందరము కూడా అర్జిస్తున్నాము గవర్నమెంట్ వారిని, సార్ దయచేసి మీరు మా యొక్క బాధను చూసి మాకు పర్మనెంట్ చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.